శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి సాటర్డే అండి. Happy Saturday. అవును, నిన్ననే సాటర్డే అని చెప్పినా, నిన్న తప్పు చెప్పినాను కదా. అయితే నిన్న ఫ్రైడే, ఈరోజు సాటర్డే. హ్యాపీ సాటర్డే అండి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలని కోరుకుంటున్నానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఈరోజు డైలీ వ్లాగ్ ఏనండి, డైలీ వ్లాగ్ పెడతాను చూడండి. ఈరోజు ఇప్పుడు దాకా లైవ్ చేసినానండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి నాకు లైవ్ చేసినందుకు. నాకు నిన్న మొన్న అంత హ్యాపీ అనిపించలేదు, ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్లు పెరిగినారు. అదే కాకుండా మన ఊరు వాళ్ళు మాట్లాడినారు. మన ఊరు బీసు ఉదయ్, ఇంకొకరు వచ్చేసి సారీ పేరు మర్చిపోయినా, ఇంకిద్దరు మాట్లాడినారు మన ఊరు వాళ్ళు కూడా. వాళ్ళకు కూడా Uday thank you so much, నువ్వు మాట్లాడినందుకు చాలా హ్యాపీగా ఉంది నాకు. మీ అందరు సపోర్ట్ నాకు అందియాలని నేను కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్లు అందరూ నాకు ఇలాగ ఆదరించి అభిమానిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా డైలీ లైవ్ పెడతానండి, లైవ్లోకి రండి, నాతో చాట్ చేయండి. డైలీ లైవ్ పెట్టడానికి ట్రై చేస్తాను, డైలీ పెడతాను. 6, 5:30, 6 ఈవినింగ్ టైంలో కంపల్సరీ పెడతానండి లైవ్లోకి రండి, నాతో చాట్ చేయండి, ఓకేనా? ఈరోజు ఇంకా డైలీ వ్లాగ్ కంటిన్యూ చేద్దామా? కంటిన్యూ చేస్తాను చూడండి. ఈ వ్లాగ్ ఇప్పుడే అప్లోడ్ చేస్తున్నాను చూడండి, ఓకేనా? Thank you so much అండి. కొంచెం బూస్ట్ వచ్చినట్టు ఉంది, కొంచెం సబ్స్క్రైబర్లు పెరిగినారు, కొద్దిగా హ్యాపీగా ఉంది. అందుకే నా మొహం చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత బాగా వెలిగిపోతుంది నా ఫేస్ అనేది. కొంచెం హ్యాపీ, ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడి చేసినందుకు కొంచెం వ్యూస్ రాలేదు, సబ్స్క్రైబర్లు పెరగట్లేరు అని కొంచెం ఎక్కడో ఉండేది. మళ్ళీ ఒక వీడియో పెట్టడానికి కొంచెం సంతోషంగా ఉండకపోయేది అనమాట. ఏమో పెట్టినా ఏమో 40, 100, 200, 300, 400 వస్తున్నాయి లాంగ్ వీడియోస్కి, అంతకంటే వ్యూస్ వస్తలేవు అనేది కొంచెం వ్యూస్ పెరగకపోయేసరికి కొంచెం డల్ అనిపించింది. ఈరోజు కొంచెం హ్యాపీగా ఉంది. అందుకే హ్యాపీనెస్ మీరే కదా నాకున్నది, నేను మీతోటే కదా నేను పంచుకోవాల్సింది. నా వెనకాల ఉన్నది మీరే కనుక, నన్ను ముందుకు నడిపిస్తుంది మీరే కనుక ఈ విషయం కూడా నేను మీతో చెప్పుకోవాలి తప్పకుండా అని నేను చెప్పుకుంటున్నానండి, ఓకేనా? Thank you so much అండి, బాయ్. ఎందుకు అని అంటే అసలు యూట్యూబ్ గురించి అసలు ఏమి తెలియదండి. జీరో జీరో అంటే జీరో నాలెడ్జ్ నాకు ఉన్నది. అసలు వీడియోలు ఎట్లా తీయాలి, ఎట్లా ఇప్పటికీ నాకు తమ్మేలు పెట్టడం రావట్లే. మీకు అర్థమవుతుంది అనుకుంటా నా వీడియోస్లల్లో, నాకు ఇప్పటికీ తమ్మేలు పెట్టడం రాదు.
అయినా నేను వీడియోస్ పెడుతున్నాను, తమ్మేలు కూడా పెట్టడం నేర్చుకుంటాను. ఆ తమ్మేలు వీడియో అది చేస్తున్నాను, కానీ ఆ వీడియోకును తమ్మేలు చేసిన ఫోటో ఎక్కడ చేయాలనేది కూడా నాకు అర్థమవుతలేదండి. మీకు ఎవరికన్నా తెలిస్తే, నేను తమ్మేలు ఏ విధంగా పెట్టాలని తెలిస్తే నాకు తప్పకుండా చాట్ చేసి చెప్పండి. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు యూట్యూబ్ గురించి ఎంత నాలెడ్జి ఉంది అనేది నా ఫుల్ వీడియో చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది, జీరో నాలెడ్జ్ ఉంది ఈమెకు అనేది. ఎందుకంటే నాకు తమ్మేలుకు ఫోటో క్రియేట్ చేసి ఫోటో క్రియేట్ చేస్తున్నాను, కానీ దాన్ని పెట్టడం రావట్లేదు. ఫస్ట్ అంత నాలెడ్జ్ ఉందన్నమాట. అయినా ట్రై చేస్తాను, పెడతాను, మీ అందరికి చూపిస్తాను, ఓకేనా? మీ అందరికీ కొంచెం కొంచెం సజెషన్స్ ఇస్తే నేను తప్పకుండా ముందుకు వెళ్తానండి, ఓకేనా? Thank you, thank you so much అండి. ఈరోజు నైట్ నాకు ఇంకా భోజనం లేదు, ఫుల్ హ్యాపీగా ఉంది, కడుపు నిండిపోయింది అందరితో మాట్లాడినందుకు. నేను డిన్నర్ చేయకపోయినా పర్వాలేదు, అలా ఉంది నాకు ఈరోజు, అంత హ్యాపీగా ఉంది నాకు ఈరోజు, ఓకేనా? ఓకే అండి, thank you so much అండి. పేరు పేరున లైవ్కి వచ్చి ఈ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూసి ఈ షార్ట్స్ చూసి అందరూ ఆదరిస్తున్నందుకు, నాకు వ్యూస్ ఇస్తున్నందుకు ప్రతి ఒక్కరికి అండి, ఒక్కరి అని కాదు ప్రతి ఒక్కరికి, ఓకేనా? బాయ్.
అమ్మలు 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 ఏంది పాప? ఏంది పాప? పద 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 పద.
తడిసినావా?
ఎవరు?
ఈ ఆట.
ఎవరమ్మ నువ్వు? నువ్వు ఎవరమ్మ నువ్వు? ఎవరమ్మ నువ్వు?
నువ్వు ఫోన్ చేసినప్పుడు జాగం చేస్తుంది.
ఎవరమ్మ నువ్వు? నువ్వు ఎవరమ్మా? ఎవరు? ఏం లేవు ఇలా.
ఆట ఆట ఆడాలి,
ఏం లేవు ఇలా.
ఆట కోసం
ఆమె నాకు ఏం చేద్దామమ్మా?
కాదు. నువ్వేమన్నా నీకు తిన్నావు, ఆయన తినలే, ఆయన ఆకలేస్తుంది. 2:30 అవుతుంది ఇప్పుడు తిన్నది.
తిన్నదా? ఉడుకుడుకు తిన్నావా? ఉడుకుడుకు తిన్నావా? ఏ? అమ్మను.
వర్షమే వర్షమే వస్తుంది, వర్షం వదులుతలేదు. బాగుందా? ఆకలేస్తుంది, ఆకలేస్తుంది. తెలిసిరాని. బాగుంది. ఇడికి రారు, ఈడ వేసుకో. ఏమైతుంది?
చలి పెడుతుంది.
ఎవరికి?
ఏది పాప?
తేజ పాపకు చలి పెడుతున్నది.
ఆగుతుంది.
ఆమె బయటికి పోతున్నామా ఊరికి పోతున్నామా అని ఆమె ఆనందం.
ఏ లవుతా ఏ లవుతా ఏ లవుతా ఏ లవుతా. ఇలా వేస్తాటే.
వేయనిస్తుంది నీకు, వేయనిస్తుంది.
ఆగు, ఆగు, ఆగు. తేజ పాప గుడ్ గర్ల్. హలో, ఏంది?
అది నొప్పి ఉంది.
ఏం నొప్పుందా?
నిన్న నెయిల్ కట్ చేస్తుంటే కొంచెం.
ఇలా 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 ఇంట్లో కాదు, మూత పెట్టేది.
ఆమె టీ షర్ట్ అనుకొని మూతి పెడుతుంది సారు.
బా, ఏం పిల్ల ఉన్నావు.
అయిపోయిందా? ఇంతసేపు ట్రై చేసి ఏమైంది?
ఏమి అది?
నేను ఎట్లా వేస్తాడచ్చు?
ఇలా.
నేను ఎందుకు వస్తలేదు?
ఇది వచ్చింది, ఇది వచ్చింది, ఇది వచ్చింది, ఇది వచ్చింది. అబ్బో, భలే, భలే, భలే. ఆ, ఆ, ఆ.
ఎందుకు కొరుకుతున్నావురా? నొప్పి ఉందా ఇంకా?
అయిపోయి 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 అయిపోయి. అపను అపను.
జిప్పు పెట్టేస్తా,
చెప్పు.
జిప్పు పెట్టు. ఇప్పుడు వేయకుంటే ఏమైనా మరి?
ఆగు తల్లి, ఇది పెట్టండి, ఆగు.
మీరు అయిపోయింది. ఓ తొందరగా వెయ్యకాదు. ఎట్లా చూడు, కోతి పిల్లలు ఎక్కువ ఉంది తెలుసు. నువ్వు ఎట్లా చూసుకో, నువ్వు చూసుకో. ఇంకా కడుతున్నావు? అయ్యో బాగుంది. తెజ్జి బాబా గుర్తు ఉంది. ఇది ఇప్పుడు సలేదా?
సరే, రైట్.
మంచిగా వేసుకొని ఇచ్చేది అని ఎందుకు అట్లా చేస్తావు?
Sit here.
ఎట్లా నోటీసి?
Wait, wait.
Daddy వస్తాడు, డాడీ ఇక్కడికి వస్తాడు. డాడీ ఫోన్ తెచ్చుకుంటాడు,
కూర్చో.
మీద పడుతుంది అనుకోవట్లేదు.
కాళ్ళు అలాంటి గుర్రుంటావు.
ఇది కొంచెం పై. ఏం చేస్తుండ్రా డాడీ నిన్ను సతాయిస్తుందా?
రైట్.
ఇట్లా మీదికి ఎక్కుతుందో చూడు. ఆయన ఏమన్నా పరుపా నీకు?
మీదికి ఎక్కి కూర్చుందా? ఏం బోన్ తింటుందా? అది నిన్ను కొరుకుతున్నట్టుంది, బోన్ తింటున్నట్లే. బోన్ తింటున్నావా నాన్న? కింద కూర్చొని తినొస్తలేదా? డాడీ మీద కూర్చొనే తినాలా? డాడీ మెత్తగున్నాడా? డాడీ పరుపులాగా మెత్తగుండా? చూడాలి కానీ ఫోటోలకు పోజులు ఇవ్వమంటే రెడీగా ఉంటుంది బిడ్డ.
కింద నాట కూర్చోరా, కింద నాట కూర్చోరా.
కింద ఎందుకు కూర్చుంటుంది?
అమ్మగా అమ్మగా అమ్మగా, కింద కూర్చుంటావా?
కూర్చోదు అసలే. పరుపున్నాక కింద ఎట్లుంటుంది?
కూర్చుంటావా? Good girl, I'm good girl, I'm good girl.
Lift supply. ఏ శబ్దమైనా చెవులు అక్కడే పోతాయి. సరే, ఎట్లా వండుకున్నట్టు ఎలక పిల్లలాగా చలి పెడుతుందా రాని నీకు? నీకు చలి పెడుతుందా? అయ్యో మా బుచ్చి తల్లికి చలి పెడుతుందంటమ్మా. ఎట్లా పండుకున్నది అండి? చూడండి, వాతావరణం పొద్దున్న నుంచి అసలు వర్షం పడుతూనే ఉంది, అసలు ఆపకుండా ఉంది, వస్తూనే ఉంది వర్షము. ఈ వర్షానికి ఏమో ఈయన పకోడీ కావాలని అంటున్నారు. పకోడీ మిర్చీలు లేవు, మిర్చి తీసుకురా పొమ్మంటే వర్షములో నేను వెళ్ళను అని చెప్తున్నారు. మిరపకాయ బజ్జీ వేసుకోవడానికి లావు మిర్చి తీసుకురా అంటే వెళ్ళనని చెప్తున్నారు. మరి వెళ్ళనంటున్నావుగా, దేంతో చేయాలి అంటే ఉల్లిపాయలతో చేయాలంటండి. అసలు ఉల్లిపాయలు రేట్ ఎంతో తనకు తెలిస్తే కదా, బయటికి వెళ్ళి తెస్తే కదా. 60 రూపాయల కేజీ అండి ఉల్లిపాయ. ఆ ఉల్లిపాయతోటంట పకోడీ చేయాలంట. పచ్చిమిరపకాయలకు వెళ్ళమంటే వెళ్ళట్లేరు. కొంచెం లావు మిరపకాయ మిర్చి బజ్జీ తీసుకురా అంటే వెళ్ళట్లేరు. ఇంకా సరే తప్పదు కదా, అడిగినారు మరి వెయ్యాలి కదా. చూడండి వర్షము అసలు ఆగకుండా ఉంది ఈరోజేమో. ఇంకా ఈ వర్షంలో కొంచెం పకోడీ ఉంటేనే బాగుంటుంది కదా. ఇంకా తనకు పకోడీ కావాలంట, సరేనని చేద్దామనేసి అన్నీ రెడీ చేస్తున్నాను. చలికి నాకు కూడా అసలు ఏ పని చేయబుద్ధి అవుతలేదు, కానీ తప్పదు కదా, అడిగినారు కదా, చేసి పెట్టాలి కదా. అందుకని వర్షమే నిన్న నుంచి అంటే అసలు ఆపకుండా పడుతూనే ఉంది. ఆ పెద్ద వర్షం ఉట్టి ముసురే, పెద్ద వర్షం వచ్చింది లేదు, పెట్టింది లేదు.
అందుకని ఇంకా నేను ప్రిపేర్ చేసుకున్నాను, చూపిస్తాను మీకు బ్యాక్ కెమెరాతోటి. పకోడీ కోసము అన్ని పిండిలు కలిపినానండి. శనగపిండి, సాల్టు, ఇక్కడెక్కడ పసుపు కూడా ఉంటుంది, పసుపు వేసిన. ఇక్కడ ఉంది చూడండి పసుపు, శనగపిండి. కొంచెం నాకు శనగపిండి మొత్తం శనగపిండితోటి తింటే నాకు కొంచెం పొట్ట నొప్పి వచ్చేస్తుందండి, అట్లా నాకు ఇష్టం అనిపించదు. కొంచెం నేను రాగి పిండి కలుపుకున్నాను. ఉప్పు, కారము, ధనియా పౌడర్, జీరా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ అన్నీ వేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు దీంట్లో వేసుకొని కలుపుకొని ఉంటాను. ఇంక ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట చేయడానికి. ఇంకా ఆయిల్ పెట్టుకున్నానండి, వేడి ఆయిల్ చూసారా, ఆయిల్ పెట్టాను. ఇంక ఈలోపు ఇవన్నీ కలుపుకుందామండి. ఇవన్నీ కలిపి పకోడీ వేస్తాను, కొంచెంగా చూపిస్తాను చూడండి, ఓకేనా. మనం ఇప్పుడు ఉల్లిపాయ పకోడీ చేయాలండి. వాళ్ళు ఆర్డర్ వేశారు కదా, ఇంకా అన్నీ రెడీ చేస్తానండి నేను, సరేనా. బాయ్ అండి. పిండి కలపడం అయిపోయిందండి. ఇది ఒక చేతితో తీయడానికి అవ్వట్లేదు, అందుకని తర్వాత చూపిద్దామని కొంచెం చూపిస్తున్నాను. పిండి కలిపేశాను, కొంచెం వాము కొంచెం అవి వేసి చూపించాను కదా ఇందాక, అవి వేసి అయిపోయింది. ఇంకొక వాయి వేసాను అనమాట. ఒక వాయి వేగుతున్నాయి ఇప్పుడే చూడండి, పకోడీలు వేగుతున్నాయి. కొంచెం ఎర్రగా అయితే ఇంకా తీయడమే. ఒకసారి వేసాను అనమాట. ఇంకా కొంచెం ఇంకా ఉంది పిండి, ఇంకా వేయాలి. ఇంకా 2 సార్లకు 3 సార్లకు వస్తాయి అనుకుంటా. ఇంకా అవుతున్నాయి, ఓకేనా. పకోడీలు రెడీ అయ్యాక చూపిస్తానండి మళ్ళీ. ఇంకా అక్కడేమో ప్రోగ్రామ్ పెట్టుకొని చూసుకుంటూ ఇంకా చేస్తున్నాను అన్నమాట. ఇదండి పకోడీలు. పకోడీ అయిపోయింది, వేయడం అయిపోయింది. ఇలాగైనమాట చేసేసాను. ఇంకా కొంచెం చల్లగా ఉందిగా తినడానికి బాగుంటాయని పకోడీ చేశాను అనమాట. ఏమైంది, చలి పెడుతున్నాను అనిపిస్తలేదు తెలుసు బాబా జరా. ఏమవుతుంది?
చలి పెడుతుంది మాకు.
ఇద్దరికా? ఇద్దరికి పెడుతుందా? నిండా నిండా కప్పుకొని పడుతుంది.
నా అమ్మలు.
అమ్మ కోసమా?
అమ్మలు.
బా అది పెడుతున్నది తెలుసురాని పచ్చుతున్నా కళ్ళు మూసుకుంటున్నాయి. పోవాలా? ఏం తింటావు రాత్రికి?
చపాతీ.
చపాతే. తెలుసు మా అమ్మ తింటావా ఇప్పుడు?
మీ అమ్మ ఎట్లా కాల్చింది చపాతీలు?
ఎట్లా కలిసి మంచిగా కలిసిందా?
అట్లా కాదు.
నేను మంచిగా కలుస్తలేదా? మంచిగా మా అమ్మ మంచిగా కలిసిందా? మంచిగా కలవలేదా? కొత్తగా చపాతీ నేర్చుకోవాలి కానీ నేను ఇప్పుడు.